వెనుకకు చూచుకొనుట. నా గత జీవితమును వెనుకకు తిరిగి చూచుకొనినట్లయితే నా ప్రభువు, నా రక్షకుడు నాకు చేసిన దానినంతటి కొరకు నేను కృతజ్ఞతతో నిండిపోవుచున్నాను. ఒకప్పుడు భద్రత లేని అమ్మాయిగా ఉండిన నన్ను ఇప్పుడు దేవుని కుమార్తెగా చేసి ఈ లోకమునకు సంబంధించిన భద్రత మరియు పరలోకంలో శాశ్వత భద్రతను పొందుకోగలిగినట్లు చేసెను. ప్రకాష్తోనూ ఆయన తల్లిదండ్రులతోనూ గత కొన్ని నెలలుగా జీవించుట నాకు చాలా నేర్పించినది. నేను ఇంతకు ముందే మీకు చెప్పినట్లు నా చిన్ననాటి రోజుల్లో ఎప్పుడూ సంతోషకరమైన గృహ వాతావరణాన్ని అనుభవించలేదు. అయితే ఇప్పుడు ఆనందకరమైన గృహములో జీవించుట హాస్టల్లో జీవించుట కంటే ఎంత బాగుంటుందో ఇప్పుడు చూడగలను. ఒక ఇంటిలో ఉన్నప్పుడు ఇచ్చి పుచ్చుకొనుట నేర్చుకొనవలెను. కలిసి జీవిస్తున్నప్పుడు ఇరువురికి ఎక్కువగా రాపిడి జరుగుతుంది మరియు ఆ విధముగా ఒకరిపై ఒకరు చిరాకు పడడం చాలా సులువుగా జరిగిపోతుంది. క్షమించుట అలాగే క్షమాపణ అడుగుట మరలా మరలా చేయుట నేను నేర్చుకొనవలసి ఉండెను. నాకంటే పెద్దవారిని హిందీలో ఎలా గౌరవముగా పిలవాలో నేను నేర్చుకొనవలసి ఉండెను. నాకు కలిగిన వాటినన్నిటినీ ఇంటిలో ఉన్న వారందరితో ఎలాగూ పంచుకొనవలెనో నేను నేర్చుకొనవలసి ఉండెను. అకస్మాత్తుగా ప్రకాష్ ఊహించని అతిథిని ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు అతడికి పెట్టుటకుగాను నా భోజనమును ఎలా మానుకొనవలెనో నేను నేర్చుకొనవలసి ఉండెను. నేను వండిన వంటకాన్ని, ముఖ్యముగా ప్రత్యేక వంటకములు ఇంటిలో ఉన్న వారందరూ సమానముగా పొందునట్లు చేయవలెనని నేను నిర్ణయించుకున్నాను. నా మట్టుకు నేను ఎప్పుడూ ఎక్కువ వేసుకునే దానిని కాదు, కానీ అది ప్రకాష్కు ఇష్టమైనదైతే ముందుగా రుచి చూపించడానికి ఆయనకు ఇచ్చేదానిని. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నా వంటను మెచ్చుకునేవారు. రాత్రి మెలకువగా ఉండి కొన్నిసార్లు జబ్బుగా ఉన్న ప్రకాష్ తల్లిదండ్రులతో ఒకరిని చూసుకొనడం నేను నేర్చుకోవలసి వచ్చినది. నాకు వేరుగా ఉన్న వారితో ఎట్లు సరిపెట్టుకోవలెనో నేర్చుకొనవలసి వచ్చినది. ఇవన్నీ ఇలా ఉండినా ఇంకా ఎక్కడైనా జీవించుట కంటే ప్రకాష్తో జీవించుటే నేను ఇష్టపడుతున్నాను. అది పూర్తిగా నా సొంతిల్లు కాకపోయినా. నేను ముఖ్యంగా నేర్చుకున్నది ప్రతీదీ ప్రేమతో చేయడం అనునది. అప్పుడు నేను ఒకవేళ పొరపాట్లు చేసినా అవి దేవుని కన్నుల ఎదుట అంత తీవ్రమైనవి కావు. నేను ప్రకాష్ని చూసి మురిసిపోయే స్థితికి వచ్చితిని. ఆయన కష్టపడి పనిచేసేవాడు. ఆయన ప్రభువును ప్రేమిస్తున్నాడు మరియు నన్ను ప్రేమిస్తున్నాడు. కనుక మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. మేము ప్రతిరోజు సాయంత్రము నడుచుటకు వెళ్ళి ఆ రోజు అనుభవాలను ఒకరితో ఒకరు పంచుకునేవారము. ప్రతిరోజు దాని కొరకు ఎదురుచూస్తూ ఉండుదును. కొన్నిసార్లు అందరి దంపతుల వలె మాకు వాదనలు వస్తూ ఉండేవి. కానీ మేము వాటిని మా అదుపు తప్పిపోకుండా ఉండేలా ప్రయత్నించేవారము. దేవుడు నన్ను ప్రకాష్కు ఒక సహాయకురాలుగా ఉండుటకు పిలిచెను, కానీ ప్రతిదానికి అవును అనే స్త్రీగా ఉండడానికి పిలవలేదని నాకు తెలుసు. అందువలన నా అభిప్రాయములను చాలా నిర్మోహమాటముగా ఆయనకు చెప్పుచూ ఉండేదానిని.
కానీ నా అభిప్రాయము చెప్పి దానికి కారణము చెప్పిన తరువాత దానిని అంగీకరించుటకు లేక విడిచిపెట్టుటకు నిర్ణయించుకొనుటకు ఆయనకే విడిచిపెట్టేదానిని. నేను ఆయన కంటే ఎంత వేరుగా ఉంటినో చూడగలిగితిని. నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టే చిన్న చిన్న విషయములు ఆయనను అసలేమీ ఇబ్బంది పెట్టేవి కావు. బహుశా ఇది నేను స్త్రీని, ఆయన పురుషుడు అయినందున కావచ్చును. మేము తరచుగా ఒకరికొకరుము ఏడ్చుకుని ఏడిపించుకుని నవ్వుకునేవారము. ఎప్పుడైతే మేము ఒకరికొకరము బాధపరచుకొనకుండా లేక అవమానించకుండా అట్లు చేయుదమో అప్పుడు మా సంబంధము ఆరోగ్యకరముగా ఉన్నదని మాకు తెలుసు. కలిసి ఉన్న మా జీవితము నిజానికి ఎంతో సరదాగా ఉండేది. ఒక రోజున నేను కూర్చుని నా యొక్క సొంత సమస్యలను వరుసగా రాసుకుని వాటితో ఎలా జీవించవలనో సహాయము చేయమని దేవుణ్ణి అడిగితిని. నేను మాటిమాటికి ఒంటరిగా ఇంటిపై బెంగతో ఉండేదానిని. ఇటువంటి ఒంటరితనము, ఇంటిపై బెంగ సాధారణంగా నా రోజువారీ పనులలో ఏదైనా అనుకోనిది జరిగినప్పుడు ఎక్కువగా ఉండేది. కానీ నేను దేవునిని నా తండ్రిగా, తల్లిగా, స్నేహితునిగా మరి ఎక్కువగా తెలుసుకొనిన తరువాత నాలో కలిగే ఆలోచనలన్నిటినీ ఆయనకు చెప్పుకొని సహాయం అడుగుట నేర్చుకునిన తరువాత నేను ఒంటరితనపు భావన వచ్చినప్పుడు ఎలా జీవించవలనో తెలుసుకొంటిని. నేను ఎక్కువగా భయపడేదాన్ని. నాకు చీకటంటే భయము, ప్రజలంటే భయము, భవిష్యత్తును ఎదుర్కొనాలంటే భయము, ఇంకా చాలా భయాలుండేవి. నేను నర్సుగా పనిచేస్తున్నప్పుడు, మరణకరమైన రోగములు ఉన్న రోగుల దగ్గర పనిచేస్తున్నప్పుడు నేను చనిపోవుదునేమో అని భయపడేదాన్ని. అప్పుడు ఒక రోజున పాత నిబంధన గ్రంథములో దేవుడు ప్రేమించిన వారితో ఎన్నిసార్లు భయపడవద్దు అని చెప్పెనో అదేవిధముగా క్రొత్త నిబంధనలో యేసుప్రభు ఆయన ప్రేమించిన శిష్యులతో ఎన్నిమార్లు ఆ మాటను చెప్పితిరో చూచితిని. ఈ మాటలను ఒక ప్రేమగల తండ్రి మరియు స్నేహితుని నుండి ఒక ఆజ్ఞగా మరియు ఆదరణ కలిగించే మాటగా చూచితిని. వాటిని మరలా మరలా జ్ఞాపకం తెచ్చుకొనుచూ ఉండేదానిని. నా భయాలను అవి వచ్చిన వెంటనే కానీ లేక కొంత సమయము వాటితో పెనుగులాడిన తరువాత గాని ప్రభువు నా నుండి తరిమివేసేవారు. నాకు ఏ కారణము లేకుండానే లేక చిన్న విషయానికి ఏడ్చే చెడ్డ అలవాటు ఉండేది. అయితే అది నా మీద నాకుండిన జాలిని బట్టి అలా ఏడ్చుచుండేదానని ఇప్పుడు తెలుసుకున్నాను. నా ప్రతి బాష్ప బిందువును తుడిచివేయుదునని నా దేవుడు నాకు వాగ్దానము చేశాను. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు హాస్టల్లో నేర్చుకున్న ఒక పాట గురించి ఎక్కువ ఆలోచించేదానిని. అది ఆయనకు యేసుకు ఆయన బాధల గురించిన కన్నీళ్లు లేవు, కానీ నా కొరకైన రక్తపు స్వేద బిందువులు కలవు అనే పాట. సంవత్సరాలు గడిచిన తరువాత ఏడ్చుట అనే అలవాటును మానుకొనుటకును మరియు ఇతరుల విచారము గురించి పట్టించుకొనుటకును ఆయన సహాయం చేసెను. భద్రతాలేమి నా జీవితంలో మరొక పెద్ద రాక్షసుడిగా ఉండి అది అనేక విధములుగా బయటకు కనబడుచుండెను.
అది నేను నా స్నేహితులను నాకు ఉన్న వాటిని ఎవరైనా ఎత్తుకుపోతారేమో అనే భావనతో అంటిపెట్టుకుని ఉండేటట్లు చేసేది. ఇతరులచే ఎంతగానో ప్రేమించబడవలననే కోరిక నాలో ఉండేది. నా నా అనుకునేవారు ఎవరినైనా ప్రేమిస్తే నేను తట్టుకోలేక అలిగేదాన్ని. వారి స్నేహం నా ఒక్కరికే ఉండాలని కోరుకునేదానిని. నేను హాస్టల్లో ఉండినప్పుడు కూడా నాలో ఇటువంటి వైఖరి ఉండేది. అది తప్పని నాకు తెలుసు, కానీ దాని గురించి ఏమీ చెయ్యలేకపోయేదాన్ని. నాకు పెళ్లి అయిన తరువాత ప్రకాశ్ ఎడల అటువంటి వైఖరియే ఉండుట గమనించితిని. ఆయన బంధువులు ఆయనతో కలుపుగోలిగా ఉండినా భరించలేకపోయేదానిని. దానికి ప్రకాశ్ ఇప్పుడు పూర్తిగా నావాడు కాబట్టి అలాగూ అనుకొనుటలో తప్పేమీ లేదని సమర్థించుకునేదానిని. కానీ నా వైఖరి సరి అయినది కాదని నెమ్మదిగా తెలుసుకున్నాను. నా భర్త నన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆయన తల్లి తన కొడుకును ప్రేమించుట మానవలనని నేనెలా అనుకునగలను? ఇతరులు నాపై ప్రేమను చూపుటను బట్టి నేను సంతోషించుచుంటిని. ప్రకాష్ తన యొక్క బంధువుల ప్రేమను బట్టి ఆనందించుటను ఇష్టపడకపోవుటలో నేనెంత స్వార్థముగా ఉంటున్నాను? బహుశా ఇది స్త్రీలలో ఉండిన ఇంకొక లక్షణము కావచ్చును. నేను దేవుని బిడ్డగా దీనిని దేవుని బిడ్డగా జయించవలసి ఉంది. అది ఇది కొనాలనే గొప్ప పిచ్చి నాలో ఉన్నట్లు నేను చూశాను. ప్రకాష్ నేను ఎక్కువ డబ్బు ఖర్చు చేయడ ఇష్టపడడని, లేక నేను అవసరము అనుకొనిన దానిని ఆయన అవసరముగా చూడడు అని నేను అనుకునేదానిని. అందువలన అప్పుడప్పుడు ఆయనను అడగకుండానే కొన్ని వస్తువులను కొంటూ ఉండేదానిని. కానీ నాకు తెలివి లేనందువలన, అమాయకంగా ఉండుట వలన ఆ ఊరి వారి వలన చాలాసార్లు మోసపోయాను. ఏదైనా ఖరీదైన వస్తువు కొనవలనని అనుకున్నప్పుడు నేను ప్రకాష్తో కలిసి వెళ్ళినప్పుడు కొంటేనే మంచిదని అప్పుడు నేను గ్రహించాను. ఆయన నాకు కొత్తగా వచ్చిన ఫ్యాషన్లను బట్టి బట్టలు కొంటే బాగుండు అని అప్పుడప్పుడు అనుకునేదానిని. కానీ అటువంటి ఆశలు మనుషులను ఆకట్టుకోవాలి అనుకునే కోరిక నుండి పుట్టినవి అని చూచితిని మరియు దాని గూర్చి పశ్చాత్తాపపడితిని. నేను నాలో ఉన్న లోకానుసారమైన స్వభావమునకు స్వస్తి చెప్పి లోకపు ఫ్యాషన్ల వెనుక పరిగెత్తట మానవలసి ఉండెను. నాకంటే పేద స్థితిలో ఉన్నవారితో నాకున్న వాటిని పంచుకొనుట నేను నేర్చుకొనవలసి ఉండెను. అప్పుడు దేవుడు నేను కోరుకున్న వాటినన్నిటినీ నాకు ఇవ్వకపోయినా నాకు అవసరమైన వాటినన్నిటినీ నాకు ఇచ్చును. కొన్నిసార్లు నా అత్తగారిపై కోపం ఉంచుకుని ఆమెతో చాలా కాలం మాట్లాడకుండా ఉండిపోతూ ఉండేదానిని. ఆమె నాకు సలహాలిచ్చుట నాకు ఇష్టముండేది కాదు. అలాగే ఆమె ఎత్తిపొడుపు మాటలు కోపం తెప్పించేవి. నేను మాట్లాడకుండా ఉండుట ద్వారా నా పగను తీర్చుకునేదానిని. అయితే అలా మౌనంగా ఉండుట కొన్నిసార్లు కోపముతో కేకలు వేసిన దానికంటే భయంకరమైనదని ఇప్పుడు గ్రహించితిని. ఈ పాపపు అలవాటును జయించుటకు సహాయము చేయమని నేను దేవునిని అడిగితిని. నేను ప్రభువుతో నా దైనందిన నడకలో అజాగ్రత్తగా ఉండినప్పుడు నేను పడిపోతుండినట్లు నేను చూచితిని.
నేను నా పాపమును గురించి గ్రహించినప్పుడు నేను ప్రభువును క్షమించమని అడిగి నా అత్తగారిని కూడా క్షమించమని అడిగేదానిని. నాలో ఉండిన భద్రతాలేమి మరియు స్వాధీనత భావం నుండి ప్రకాష్తో మాట్లాడిన ఇతర స్త్రీలపై అసూయ మొలకెత్తేది. ఆయనకు నేను తప్ప ఇంకెవ్వరిపై కూడా ఆసక్తి లేదని నాకు బాగా తెలుసు. ఆయన కంటే ఎవ్వరూ నమ్మకంగా ఉండరు. అయినప్పటికీ నా స్వాధీనత భావన నన్ను అసూయపడినట్లు చేసినది. ప్రకాష్ను ఆ విధముగా దోషారోపణ చేయుట లేక ఆయనపై అనుమానం కలిగి ఉండుట, ఆ విధముగా ఆయనను బాధపెట్టుట తప్పు అని దేవుడు నాకు తెలియచేశాను. బహుశా నా తండ్రి నా తల్లికి అపనమ్మకంగా ఉండిన విషయం నాకు తెలియట వలన నేను అట్లు ప్రవర్తించానేమో, లేక బహుశా స్త్రీలందరూ ఇలాగే ఉంటారేమో. కానీ నా పనిలో ఆసుపత్రిలో నేను ఎన్నిసార్లు అనేక మంది పురుషులతో మాట్లాడుదును అనే విషయం అప్పుడు నేను ఆలోచించితిని. దాంట్లో తప్పేముంది? అప్పుడు నా వైఖరి మారవలనని గ్రహించితిని. ప్రకాష్ నాతో ఎంత ఓర్పు కలిగి ఉంటిరి. నా చిన్నప్పుడు మేము సలహా కొరకు సందర్శించిన ఒక ఆవిడ మా అమ్మకు ఇచ్చిన సలహాను నేను జ్ఞాపకం చేసుకొంటిని. ఒకవేళ ఆమె భర్త ఆమె ఎడల అపనమ్మకంగా ఉండినా సరే ఆమె అతడిని క్షమించి అతని ఎడల ఎంతో ప్రేమ చూపవలెనని, అది ఇనుపరజను అయస్కాంతం వైపు ఆకర్షించబడినట్లు ఆమె వైపు ఆకర్షింపబడునంతటి ప్రేమ చూపవలెనని ఆమె చెప్పినది. ఆ విధముగా ఒక జ్ఞానము గల భార్య తన భర్త అనేక ఊహించని ఆపదల నుండి కాపాడుకొనును. ఒక రోజున క్యాన్సర్ రోగంతో మరణించే ఒక వ్యక్తి మా హాస్పిటల్లో చేరాడు. నేను విన్నది ఏమంటే, అతడు తన కుటుంబమునకు దూరముగా వేరొక పట్టణంలో పనిచేస్తూ ఉండగా అతడు ఒక ఆమెతో పాపములో పడి ఆమె ద్వారా ఒక బిడ్డను కనెను. అతడి భార్య ఒక నిజమైన విశ్వాసురాలు. అతడిని మా హాస్పిటల్కు తీసుకువచ్చి అతడు చనిపోయే వరకు చూచుకొనెను. ఆమె తన భర్తతో పాపం చేసిన ఆమెతో స్నేహం చేసెనని కూడా తెలుసుకున్నాను. ఆమె ఆ స్త్రీకి పుట్టిన బిడ్డను దత్తత తీసుకుని సొంత బిడ్డవలే పెంచినట్లు విన్నాను. ఆ బిడ్డ తన భర్తకు పుట్టినవాడు కాబట్టి ఆ బిడ్డను ఆమె ప్రేమిస్తున్నట్లు ఆమె ఇతరులతో చెప్పేది. ఒక మానవ మాతృడు అట్లాగా ప్రేమించి క్షమించేగలిగేటట్లు చేసే అద్భుతము కేవలము క్రీస్తు మాత్రమే చేయగలడు. అటువంటి ఉదాహరణలు నేను కూడా నా భర్తకు ఒక ప్రేమించే భార్యగా ఉండేటట్లు సవాలు చేసేవి. వివాహంలో చివరి వరకు ప్రేమలో సహిస్తూ నిలిచి ఉండుట గొప్ప అవసరముగా తెలుసుకున్నాను. ప్రేమ ఒక భర్త యొక్క లోటుపాట్లను, అతడి ఓటములను కప్పిపెట్టి, అతడి పొరపాటులను పట్టించుకోకుండా ఉండి అతడి గత పాపములను మనస్సులోనికి తెచ్చుకొనదు. ప్రేమ గూర్చిన అధ్యాయము 1 కొరింథీ 13వ అధ్యాయం నేను చదివినప్పుడల్లా నేను దేవుని ప్రమాణములకు ఎంతో ఘోరముగా తక్కువై ఉంటిననియు మరియు ఈ మార్గములో నేను ఎంతో దూరముగా వెళ్ళవలసి ఉన్నదని గ్రహించితిని.
ఈ లోకపు చీకటిలో ఎప్పుడూ ప్రకాశించే వెలుగు దేవుని యొక్క మారని ప్రేమ ఒక్కటియే. దేవుడు నన్ను ఎంతో ప్రేమించెను. ఆ విధముగా నా మార్గములో తారసపడే వారికి ఆయన ప్రేమను పంచుకొనుటకు నా చుట్టూ ఉన్న వారికి నేను బాకీపడి ఉండునట్లు చేసిరి. ప్రేమ క్రైస్తవ జీవితంలో అతి గొప్ప విషయముగా నేను చూశాను. కానీ మానవపరమైన నా ప్రేమ నమ్మదగనిది. నా హృదయము దేవుని ప్రేమతో నింపబడి ఉండునట్లు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడి ఉండే అవసరతను నేను చూచితిని. తన ఏకైక కుమారుని వెనుక తీయక నా కొరకు ఇచ్చిన దేవుడు ఆయనతో పాటు అన్నిటినీ నాకు ఉచితముగా నా జీవితాంతము ఇచ్చునని నాకు తెలియను. ఎటువంటి అద్భుతమైన రక్షణను నేను పొందితిని. నేను నా ప్రారంభ దినాల నుండి వెలివేయబడిన దానిని. కానీ ఇప్పుడు లోకమంతటిలో నాకంటే సంతోషముగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారా అనుకునేటంతటి కృపను ప్రభు యొద్ద నుండి నేను పొందితిని. మీలో కొందరు నేను నా సొంత ఇల్లు అని చెప్పేది లేకుండా భర్త తల్లిదండ్రులతో నివసిస్తూ నేను ఏ విధముగా అటువంటి సంతోషము కలిగి ఉంటినా అని అనుకొనవచ్చును. దానికి కారణము నేను నా సంతోషమును నా యొక్క పరిస్థితుల్లో కాక ప్రభువునందు పొందితిని. సంతుష్టితో కూడిన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది. ఎప్పుడూ సంతోషంగా ఉండనట్లు ఉండే చాలామంది క్రైస్తవులను నేను కలుసుకున్నాను. మరియు దానికి కారణము నాకు ఇప్పుడు తెలుసు. వారికి సంతృప్తి పొందలేనటువంటి లోక సంబంధమైన కోరికలు కలిగి ఉన్నారు. వారు ఫలానాది కానీ లేక ఇంకొకటి కానీ లేకపోయినట్లయితే బ్రతకలేము అన్నట్లు ఉంటారు. ఆ విధంగా వారు విశ్రాంతి లేకుండా ఉంటారు. నేను పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన రోజున నేను ప్రభువుతో చెప్పినది నాకు బాగా జ్ఞాపకమున్నది. అది, యేసు ప్రభువా, ఇప్పటి నుండి ఈ భూమిపై నీవు తప్ప నాకింకేమీ వద్దు, కీర్తనలు 73:25 అని చెప్పితిని. నా మాటను నేను నిలవబెట్టుకొంటినో లేదో పరీక్షించుకొనుటకు నేను తరచూ నా హృదయములోనికి చూచుకొందును. ఎప్పుడైతే నేను వెనుకకు జారిపోయినట్లు తెలుసుకొందునో అప్పుడు నేను పశ్చాత్తాపడి నా వాగ్దానాన్ని తిరిగి స్థిరపరచుదును. అది నా హృదయం అంతటితో నా ప్రభువును ప్రేమించుట. ఇప్పటి వరకు ప్రభువు నన్ను సంరక్షించెను. నా జీవితాంతము ఆయన ఎడల ఇటువంటి అంకిత భావంతో ఆయన నన్ను సంరక్షించునని నేను నమ్ముచున్నాను. నా అనుభవము నా పేరుకు తగినట్టిదే. నేను కృప వెంబడి కృపను పొందితిని. ప్రభువైన యేసుక్రీస్తుకు సమస్తమైన మహిమ ఘనత చెల్లించవలెనని కోరుకొనుచున్నాను. యేసు నా ప్రభువా, నేను సంపూర్ణ అర్పణతో నిన్ను మ్రొక్కుదును, ఎందుకంటే నీవు నన్ను కల్వరిపై కొంటివి. ఇప్పుడు నేను నీదానను, ఎప్పటికీ నీదాననే, మరియు నీవు ఎప్పటికీ నా స్వాస్థ్య భాగానివే. ఆమేన్.